జై బీసీ. బీసీ సంఘాల రాష్ట్ర బంధు పిలుపులో భాగంగా మంథని నియోజకవర్గ అంబేద్కర్ కూడలిలో మరి వాళ్ళ రాష్ట్ర బంధు న్యాయం కోసం బంద్ ఫర్ జస్టిస్ అనే నినాదంతో బీసీ జేఏసీగా ఏర్పడి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి, ఈ దేశం నడుస్తున్నదన్నా, రాష్ట్రం నడుస్తున్నదన్నా, ఈ గ్రామం నడుస్తున్నదన్నా దానికి మూల కారణం ఉత్పత్తి కులాలు. ఆ ఉత్పత్తి కులాలే బీసీ కులాలనే విషయాన్ని మనమందరం కూడా మర్చిపోయి బతుకుతా ఉన్నటువంటి దృష్టిలో ఇవాళ మేమెంతో మాకంతా అనే ఒక నినాదం ఆ రోజు మహాత్మా పూలే ఏదైతే సంకల్పించిండో వారిని అర్థం చేసుకున్నటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిండో, ఆ తర్వాత పూలేను అంబేద్కర్ను అర్థం చేసుకున్నటువంటి బీసీలు కులాలుగా విడిపోయి బానిస బతుకులకే పరిమితమైనటువంటి ఈ సమాజానికి వెలుగులు రావాలని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి అడుక్కునే వాళ్ళం కాదు, శాసించే వాళ్ళం అనే ఒక నినాదం ఇవాళ పరుగులెత్తుతా ఉంటే ఇక్కడ కూడా మంథనిలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను బీసీల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని పార్టీలు కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొనకపోతే తెలంగాణ ద్రోహిగా మిలిగిపోతానే ఏదైతే ఆలోచనతో అన్ని పార్టీలో ఉన్నవాళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని ఎత్తుకున్నారు. ఇవాళ తెలంగాణ ఉద్యమం పునరావృతం అవుతా ఉన్నది. బీసీ ఉద్యమం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, దేశంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా ఈ బంద్లో పాల్గొంటా ఉన్నాయి. ఒకవైపు బాధ కలిగినా ఒకవైపు సంతోషపడాలి. మనకు బాధ కలిగినటువంటి విషయాన్ని మన రాష్ట్ర బీసీ సంఘం ఆలోచించాలి. ఇచ్చే వాళ్ళే ఈ బంద్ను పాటించమని కోరుతా ఉన్నారు. ఏదేమైనా ఇది పెద్ద ఎత్తున ప్రజల్లోకి పోతా ఉన్నది, దాన్ని మనం స్వాగతించాలి. కానీ ఎవరిని మెడలు వంచాలి, ఎవరు ఉద్యమం చేయాలి, ఎవరు ఈ రిజర్వేషన్ ఇవ్వాలనేది ఒక అయోమయంలోకి నెట్టివేసే విధంగా కూడా ఇవాళ ఈ పార్టీలు పాల్గొంటా ఉంటే ఆ ప్రమాదం కూడా ఉన్నది. అసలు ఇచ్చే వాళ్ళు ఎవరు, తీసుకునే వాళ్ళు ఎవరు, ఏ పార్టీ అధికారంలో ఉన్నది, ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలా అనేది ఆలోచించకుండా చేసే ప్రయత్నం కూడా కొనసాగుతా ఉన్నది. కానీ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు ఈ బంధుల్లో పాల్గొంటున్నందుకు మనం సంతోషపడాలా బాధపడాలా అనే విషయాన్ని సూక్ష్మంగా బీసీ సమాజం అర్థం చేసుకోవాలని ఈ అంబేద్కర్ సాక్షిగా, పూలే సాక్షిగా రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకత్వాన్ని అప్రమత్తం చేస్తా ఉన్నాను. కనుక ఎవరు పాల్గొన్నా ఎవరు పాల్గొనకపోయినా ఈ నినాదం ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిన అవసరం. ఆయా పార్టీలలో ఉన్న బీసీలు వాళ్లకు కూడా కొంచెమైన ఆలోచన వస్తున్నందుకు మనం సంతోషపడదాం. కానీ పార్టీలుగా విభజించబడి పార్టీల నాయకత్వాన్ని బలపరిచేటువంటి ఏ పార్టీలో ఉన్న బీసీ నాయకులైనా వాళ్ళని నేను తప్పుపట్టడం లేదు. కానీ బీసీ సంఘాలుగా జేఏసీగా ఏర్పడ్డటువంటి ఆ బీసీ జాకును నేను కోరుతా ఉన్నాను. మీరు ఖచ్చితంగా ఎవరో ఒకరి మీద మెడ మీద కత్తి పెట్టకపోతే, తుపాకీ గురి అది కాంగ్రెస్ మీదనా బీజేపీ మీద పెట్టకపోతే అందరూ వైద్యం రొయ్యల ముళ్ళ మాయమైపోతుంది. బ్రాహ్మణులు ఎవరు, రొయ్యలు తినే శూద్రులు ఎవరు అర్థం కాకుండా పోతుంది. మరి అందరూ బ్రాహ్మణులే ఉన్నాక రొయ్యల ముళ్ళ ఎట్లా మాయమైందో అర్థం కాకుండా పోతుంది. కనుక మళ్ళీ ఇది ఒక కుట్ర అనే విషయాన్ని, మళ్ళీ ఇది ఒక కుట్ర అనే విషయాన్ని హైదరాబాద్ కేంద్రంగా జేఏసీగా ఏర్పడ్డటువంటి బీసీ సంఘాలను కోరుతున్నా. దీనిలో కూడా కుట్ర దాగి ఉన్నది. కాంగ్రెస్ ఎంటర్ అయిందంటే, బీజేపీ ఎంటర్ అయిందంటే ఒకరి మీద ఒకరు నెపం మోపి ఇక బీసీలు ఒక్కటి కాదని మళ్ళీ మన దాంట్లో మనకే చిచ్చు పెట్టించి ఈ రిజర్వేషన్ కాకుండా చేయడానికనే నాకు ఒక భయం కలుగుతా ఉన్నదనే విషయాన్ని నేను బీసీ జేఏసీ నాయకత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ మా శంకర్లాల్ అన్నట్టు పాపం కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు కూడా బీసీలంతా ఒకటి కావాలంటున్నారు, బీజేపీ వాళ్ళు కూడా ఒకటి కావాలంటున్నారు, ఎవరు వేరుపడమని అంటున్నారో ఇవాళ ఈ చదువుకున్నటువంటి బీసీలు, జ్ఞానం ఉన్నటువంటి బీసీలు, ఆలోచన ఉన్నటువంటి బీసీలు, కవులుగా, కళాకారులుగా, అధికారులుగా, పత్రికలలో పనిచేస్తున్నటువంటి మేధావులుగా ఇవాళ మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కనుక ఇది సంతోషపడద్దామన్నా దీంట్లో అప్రమత్తం కూడా పడాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని ఈ సమాజానికి గుర్తు చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికమంతా కూడా మా బీసీ నాయకులు ఈ బంద్కు సహకరించమని కోరితే సహకరిస్తున్నటువంటి 50 మంది ప్రజానికానికి కూడా శిరసు వంచి ధన్యవాదాలు మంత్రి పక్షాన్ని తెలియజేస్తా ఉన్నాను. మంత్రి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇవాళ ఉద్యోగం, విద్య, రాజకీయాలలో మా హక్కు మాకు కావాలని ఎప్పుడైతే మనం పూలేను చదువుకోలేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అర్థం చేసుకోలేదు, మనకు రిజర్వేషన్లు రాకుండా పోయినాయి. కనుక ఎప్పటికైనా మనకు రిజర్వేషన్లు రావాలంటే మహాత్మా పూలే గారిని తెలుసుకోవాలి, అంబేద్కర్ తెలుసుకోవాలి. అప్పుడే మనం ఈ రాజ్యాధికారంలోకి వస్తాం. కనుక ఇంత పెద్ద సంఖ్యలో మన కుమ్మరి కావచ్చు, కమ్మరి కావచ్చు, వడ్ల కావచ్చు, వడ్రంగి కావచ్చు, గౌడ కావచ్చు, అనేక కులాలు ఇవాళ ఇన్ని కుల వృత్తులలో పనిచేసి ఆ పనిముట్ల ద్వారా వచ్చేటువంటి ట్యాక్స్ల ద్వారా ఈ దేశం నడుస్తా ఉన్నదని మనం ఎప్పటి వరకు అయితే గమనించమో అప్పటి వరకు ఇదే విధంగా అడుక్కునే విధంగా ఉంటామనే విషయాన్ని గమనించాలని కోరుతూ, ఖచ్చితంగా అది కేంద్ర ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వమా చక్కగా ఈ రిజర్వేషన్లని తీసుకొచ్చి బీసీల చేతిలో పెట్టాలి. లేకపోతే ఖచ్చితంగా ఇవాళ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దానికి బాధ్యులు మీరే అవుతారు. ఈ బంధువులలో పాల్గొని మేము జిందాబాదులు కొట్టినామంటే తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచితేనే ఆ రోజు తెలంగాణ సిద్ధించిందో, ఇవాళ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితోటి ఈ సంఖ్యను అర్థం చేసుకొని రాహుల్ గాంధీ గారు జిత్నే హమ్ హై ఉత్నే బాగాదారి అని అంటా ఉన్నాడు. రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో గలమెత్తాలి, రోడ్ల మీద గలమెత్తడం కాదు. బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకునేటువంటి మోదీ గారు బీసీల గురించి ఆలోచించాలి. వీళ్ళిద్దరూ రాహుల్ గాంధీ మోదీ గారు కూర్చొని మాట్లాడుకుంటే ఇది మా ఇక్కడ హోటల్లో ఛాయ్ తాగినంత సేపు కాదనే విషయాన్ని ఇవాళ బీసీలందరూ కూడా గమనిస్తా ఉన్నారనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న మా బీసీ ఎస్సీ ఎస్టీలలో ఉన్నటువంటి పత్రికా విలేకరులు కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, మిగతా సబ్బండ వర్ణాలకు కావచ్చు, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొక అర్ధ గంట దాదాపు మేము వచ్చిందే ఒక గంట అయింది, దాదాపు 10ంటికో 10:15కు వచ్చినాం. ఏ ప్రమాదం మునిగిపోయేది లేదు, పోలీసు వాళ్ళు టెన్షన్ పడతా ఉన్నారు. ఇక్కడ ఏం విధ్వంసం జరగది, ఏం అల్లకల్లోలం కాదు. మీకు కూడా బీసీలలో ఉన్నటువంటి అధికారులు కూడా మీ మీ ఉద్యోగాలలో గౌరవం దక్కాలంటే ఈ బంద్ సక్సెస్ అయితేనే మీకు ఉన్నటువంటి మీ ఆఫీసర్లు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. కనుక ఈ బంద్ సబ్బండ వర్గాలది, దానికోసం మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని. ఎక్కడ వాళ్ళు అక్కడనే కూర్చుంటే మన పుప్పాల తిరుపతి మంచి సాంబార్ పప్పన్నం తయారు చేసిండు, మీ అందరు కూడా అక్కడికే తీసుకొస్తారు. సిగ్గుపడకుండా కాళ్ళు ఎక్కడ భూమి మీద ఉంటే అక్కడనే చెప్పులు కింద పెట్టుకుంటారా, ముడి కాలుతుందని మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అక్కడనే కూర్చోవాలి, భోజనాలు చేసే పోవాలి. బీసీలలో ఎస్సీలలో ఉన్నటువంటి ప్రెస్ వాళ్ళు కూడా కూర్చొని తింటారని ఆశిస్తా ఉన్నాను. దీనికి వాళ్ళు కూడా మద్దతు పలక అంతేనా ఇస్తారని నేను భావిస్తూ పుప్పాల తిరుపతి భోజనం పెట్టినందుకు.